లో భాగంగా ఈరోజు మనం ఫైనల్ మ్యాచ్ చూస్తున్నాం. అందరూ గమనించగలరు, ఫైనల్ మ్యాచ్ ని పన్నెండు ఓవర్ల మ్యాచ్ గా అయితే మనం డిసైడ్ చేయడం జరిగింది. సునీల్ గౌరవ captain Sunil,
Ball
maximum two bowlers కి త్రీ ఓవర్స్. బాలా ఇద్దరు.
రమయ్య, చాలా ప్రశాంతంగా ఉండండి, మీరు టెన్షన్ తీసుకోవద్దండి. నువ్వు శేషు, నువ్వు శేషు ఇద్దరికి అద్భుతంగా వేశాడు బాల్. అయినప్పటికీ కూడా వెంకటమ్మ అనేది పాయింట్లు ఫోర్ గా మలిచాడు.
మాత్రమే. గుడ్.
ఓ వెరీ నైస్ బౌలింగ్.
మరోసారి ఈ బాల్కి సిక్స్ వైపు అయితే సింగిల్.
మంచి ఎఫెక్టివ్ గా బౌలింగ్ చేశారు Puchirapalli team. Okay, nice performance by Puchirapalli team. Oh oh congratulations Gownivarapalli team. Sunil Sunil and team, congratulations to Gownivarapalli. Gownivarapalli won the match. Congratulations. Please come.
Raju Nataraj first organise రండి. Please come.
Man of the match గా ప్రకటించడం జరిగింది. Man of the match award goes to Mister Rajesh.
Organisers first, please come.
Please, both team
Naresh, Chaitu, Seena, Raju, Raju, Nataraj, organisers first.
come on. Only మిగతా.
Very good match, చాలా బాగా మ్యాచ్ జరిగింది.
ఉంటుంది.
Congratulations.
Congratulations runners runners cup congratulations. Next time better luck. Okay,
తిరిగి తిరిగి ఇక్కడ తిరిగా ఇక్కడ తిరిగి పోతే బానే.
Good umpiring.
రాజునా.
Thank you Raju. Organization
చేసామండి. ఓకే, ఈ రోజు ఈ cricket tournament Srirama youth cricket tournament కి ఇన్వైట్ చేసినటువంటి మన మద్దగవారపల్లి క్రికెట్ యూత్ అందరికీ, Buchirajupalli and Maddagavarapalli Youth cricket youth అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి.
Buchirajupalli also sir. రెండు sir.
చాలా హ్యాపీగా ఉంది. అంటే ఈ సమ్మర్ లో ఇంత కాంపిటీషన్ లో, అంటే మొత్తం థర్టీ టీమ్స్ లో గౌనవారపల్లి టీం విన్ అయినందుకు కంగ్రాచులేషన్. మరియు రన్నర్ అయిన బుచ్చిరాజుపల్లి టీం కూడా ప్రత్యేక విషయం చెప్తున్నానండి. మీకు తెలుసు, జనరల్ చెప్పే సామెతని గెలుపోవడం సహజమే కాబట్టి మీరు పర్సనల్ గా తీసుకోకుండా చాలా హ్యాపీగా ఎలాంటి ఇష్యూస్ కాకుండా బాగా ఆర్గనైజ్ చేసినటువంటి క్రికెట్ ఆర్గనైజర్స్, ఈరోజు ఆర్గనైజ్ చేసిన బుచ్చిరాజుపల్లి ఆర్గనైజర్స్ కూడా ప్రత్యేక కంగ్రాచులేషన్స్. మరియు కోచ్ టీమ్ కోచ్ గాని గౌనవారపల్లి కోచ్ వారికి కూడా ప్రత్యేక అభినందనలు అండి.
బాబు ఖాన్.
కాబట్టి అంటే ఈ ఆట పోటీలు అనేవి తెలుసు మీకు, అంటే చ- చదువుతో పాటు ఖచ్చితంగా స్పోర్ట్స్ కూడా మన భాగం, మన లైఫ్ లో భాగంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే చాలా మంది అంటే అంటే పల్లెటూరులో అయితే మన వాళ్ళు అన్ని పార్టిసిపేట్ చేస్తారు, క్రికెట్ ఆడతారు, ఈ స్విమ్మింగ్ చేస్తారు, అన్ని చేస్తున్నారు. బట్ ఇక టౌన్ లో ఏమంటే చాలా మంది ఓన్లీ స్టడీస్ కి అలవాటు పడిపోతారు. దానివల్ల చాలా ఫిజికల్ గా మెంటల్ గా స్ట్రగుల్ అవుతారు, ప్రెజర్ తట్టుకోలేరు. ఇక్కడ మీరు ఈ విధంగా బయట మన పల్లెటూరు నుంచి ఎక్కువ మంది ఈ విధంగా రాయించడానికి కారణం కూడా అంటే యూనిటీ ఉంటుంది క్రికెట్ ఆడేటప్పుడు, మరియు లీడర్షిప్ క్వాలిటీస్ కూడా వస్తాయి, మరియు ఏదైనా కానీ సాధించగల ధైర్యం వస్తుంది. మరియు మనకి ఫిట్నెస్ అంటే అంటే మెంటల్ ఫిజికల్ గా ఫిట్నెస్ ఉండడం వల్ల మన లైఫ్ లో ఎక్కడైనా ఏమైనా సాధించాల ధైర్యం కూడా ఉంటుంది. అంటే ఖచ్చితంగా హెల్త్ లేకుండా ఏం చేయలేము, ఎంత సంపాదించుకున్నా ఎంత ఏం చేసినా హెల్త్ లేనిది చాలా మంది చూస్తున్నారు, చాలా సంపాదిస్తుంటారు, వాళ్ళు హెల్త్ లేకుంటే మాత్రము ఎంత లైఫ్ అయినా కూడా అది అనేది ఏం పెద్ద యూజ్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా లైఫ్ లో మనం ఉండే మన లైఫ్ లో ఖచ్చితంగా ఇలాంటివి పార్టిసిపేట్ చేస్తుండాలి. ఇలాంటి ఆర్గనైజ్ చేసి ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళు కూడా ప్రత్యేక అభినందనలు అండి. మాకు టైం లేక రాలేదు వాస్తవంగా, దాని పాపం ఫస్ట్ సీనా ముందే పిలిచారు. కాబట్టి మా తరఫున ఈ క్రికెట్ ఆర్గనైజ్ చేసినటువంటి టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసిన వారికి స్మాల్ ఒక బ్యాట్ గిఫ్ట్ ఇస్తున్నాము. Thank you.
Virat Kohli కొంచెం స్మైల్ ప్లీజ్.
కంగ్రాచులేషన్.
క్రికెట్లో చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి.
ఆడియన్స్ అంతా భోజనం.
అలాంటివి ఏ ఏ వివాదాలు కూడా లోను కాకోకుండా, ఎక్కడ డిస్ప్యూట్ లేకోకుండా నీట్ గా అరేంజ్ చేసినటువంటి ఆర్గనైజర్స్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దయచేసి.
మరి ఫైనల్ మ్యాచ్ కూడా ఫైనల్ మ్యాచ్ లాగే జరిగింది. బోత్ టీమ్స్ ఇద్దరు కూడా బాగా కష్టపడినారు. మరి ఇదే స్పోర్టివ్ తో మున్ముందు కూడా ఇలాంటి టోర్నమెంట్ కండక్ట్ చేయాలని మీరు ప్రత్యేకంగా అభినందన తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఆపే ఆపేరా. ఓ ఫీల్డింగ్ ఫీల్డింగ్.
Okay sir.